Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మళ్ళీ భేతాళుడు చెట్టెక్కాడు. విక్రమార్కుడికి కథ చెప్పి సమాధానం పొంది అంతా అయిపోయి ఇక తెలిసిపోయింది నిర్ణయం ఏంటి అనుకున్న వెంటనే లేదు లేదు మీకు మళ్ళీ ఇంకో పరీక్ష పెడుతున్నానన్నట్టుగా రాజకీయ భేతాళుడు చెట్టెక్కాడు, తెలుసుకోండిరా సమాధానం చెప్పండి అని. ఏంటా ప్రశ్న? Andhra Pradesh అసెంబ్లీ స్పీకర్ ఎవరు? నేను మొన్నే చెప్పాను మీకు, కొత్త పేర్లు వినిపిస్తున్నాయి. ఆల్రెడీ రఘురామకృష్ణరాజు గారు తన ఆసక్తిని వెలిబుచ్చారు అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. అలాగే దాని తర్వాత రఘురామకృష్ణరాజు గారికి స్పీకర్ కాదు, దానికి ప్రత్యామ్నాయంగా వేరే పదవి ఇవ్వాలి, అవసరమైతే మంత్రి పదవి కూడా అన్నట్టుగా, అంటే ఎండోమెంట్ కానీ ఆర్ఎన్బి కానీ రఘురామకృష్ణరాజు గారికి ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి వార్తలు ఇవన్నీ వినిపించాయి. లేదు హోమ్ మినిస్టర్ అయినా ఇవ్వచ్చు అన్నటువంటి ఊహాగానాలు వినిపించాయి. లేదు ఇవన్నీ కాదు ఇక స్పీకర్కి కన్ఫైన్ అవుతారు అనుకున్నాం. బట్ స్పీకర్ రేస్లో ఆనం రామనారాయణ రెడ్డి గారు, తర్వాత Kala Venkatarao గారు లాంటి సీనియర్ వీళ్ళు కూడా ఉన్నారు, వీళ్ళ పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి అన్నటువంటిది మొన్నటిదాకా వినిపించినటువంటి అంశం. అయితే ఇప్పుడు ఆనం రామనారాయణ రెడ్డి గారికి క్యాబినెట్లో బెర్త్ దక్కడంతో ఇక ఉన్నది రఘురామకృష్ణరాజు గారు, Kala Venkatarao గారు. వీళ్ళు కాకుండా బుచ్చయ్య చౌదరి గారు లాంటి వాళ్ళు కూడా ఉన్నారు, సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు, అనేక సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి రికార్డు నెలకొల్పిన ఆయన. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలామంది రాయలసీమ నేతల నుంచి విజయనగరం, శ్రీకాకుళం వరకు ఉన్నటువంటి నేతలందరిలో ఎస్ ఎవరో ఒకళ్ళకి స్పీకర్ ఇవ్వాల్సిందే, ఎలాగ ఏ ప్రాంతానికి ఇస్తారు అన్నటువంటి దాని మీద చర్చోపచర్చలు జరుగుతూనే ఉన్నాయి. అలాగే టీటీడీ చైర్మన్ అన్నటువంటిది కూడా పరిగణలోకి వస్తుంది. మరి టీటీడీ చైర్మన్గా ఎవరిని నియమిస్తారు అన్నది ఇంకా చర్చలు సాగుతున్నాయి, అది కూడా ఇంకా కొలిక్కి రాలేదు. సో ఇప్పుడు మనకున్నటువంటి దాంట్లో మూడింట్లో ఒకళ్ళు వెళ్ళిపోయారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు. ఇక మిగిలింది రఘురామకృష్ణరాజు గారు, at the same time Kala Venkatrao గారు. సో వీళ్ళలో ఎవరికి స్పీకర్ పదవి వచ్చేటువంటి అవకాశం ఉంది? నేనైతే రఘురామకృష్ణరాజు గారికి అవకాశం ఉంది అని నేను అనుకుంటున్నా. అంటే రెండు రకాలుగా, ఒకవేళ టీటీడీ చైర్మన్ పదవి రఘురామకృష్ణరాజు గారికి ఇచ్చేటట్లయితే స్పీకర్ పదవి Kala Venkatarao గారికి, లేదు అక్కడ కూడా మళ్ళీ మారేటువంటి అవకాశం ఉండొచ్చు, ఇంకా కొత్త పేర్లు కూడా వచ్చేటువంటి అవకాశం ఉండొచ్చు, లేదు ఒక మహిళని ఈసారి స్పీకర్ చేసేటువంటి అవకాశం కూడా Andhra Pradesh అసెంబ్లీకి ఉండొచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాలు చాలా అనూహ్యంగా ఉంటాయనేది అందరికీ తెలిసిందే. అప్పుడు ప్రతిభా భారతి గారిని కానీ లేదంటే జిఎంసి బాలయోగి గారిని కానీ ఏ విధంగా రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అలాగే పార్లమెంట్ లోక్సభ స్పీకర్ కింద చేశారో అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఈసారి కూడా అటువంటి ఒక అనూహ్య నిర్ణయం ఉండొచ్చేమో అన్నటువంటి అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తం చేస్తున్నారు. సో మరి రఘురామకృష్ణరాజు గారా లేదు Kala Venkatarao గారా, వీళ్ళిద్దరూ కాకపోతే మరి ఇంకెవరున్నారు ఈ రేసులో?
ఎవరు Andhra Pradesh అసెంబ్లీకి కాబోయే స్పీకర్? అలాగే డిప్యూటీ స్పీకర్ జనసేన వాళ్ళకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది, లేదు భారతీయ జనతా పార్టీకి ఇచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పి కూడా చాలామంది చెప్పడం జరుగుతుంది. సో ఏం జరుగుతుంది, ఎవరికి స్పీకర్ అవకాశాలు ఉన్నాయని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.